కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో బుధవారం మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో గోదావరిఖని రీగల్ షూ మార్ట్ సమీపాన గల వీరాంజనేయ హమాలీ కార్మిక సంఘం కార్యాలయం ఆవరణలో మేడే వేడుకలను వైభవంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులు పాతపల్లి ఎల్లయ్య యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మేడే ప్రాధాన్యతను వివరించారు. అమరుల త్యాగ ఫలితంగా 8 గంటల పని విధానం అమలవుతుండటంతో పాటుగా కార్మికులకు అనేక హక్కులు కల్పించబడ్డాయని చెప్పారు.
నేడే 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 భగభగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం. ధన స్వామ్యం గుండెలలో సమ సమాజ సిద్ధాంతం, పిడికిళ్ళు పైకెత్తి సృష్టించెను భూకంపం.
ఎల్లన్న మన వివేకన్న స్పష్టంగా మన దివంగత నాయకుడు కాకా వెంకటస్వామి గారు ఆ రోజు పొద్దున చెప్తా ఉన్నా, నేను మైండ్లలో ప్రతి మీటింగ్ లో వారి గురించి మాట్లాడుతా ఉన్నా. ఇవాళ బుక్కెడు అన్నం తింటున్నాం, సింగరేణి ఉన్నదంటే అది కాకా గారు ఇచ్చినటువంటి దీవెన అని చెప్తా ఉన్నా. ఇవాళ కార్మికుడికి పెన్షన్ వస్తుందంటే అది కాకా వెంకటస్వామి గారి పోరాటం తెచ్చిన ఫలితం అని చెప్తా ఉన్నా. ఇవాళ పిఎఫ్ ఈఎస్ఐ వచ్చిందంటే వారు ఇచ్చినటువంటి ఒక వరం అని చెప్తా ఉన్నా. తన స్వయంగా తన కొడుకు ఫ్యాక్టరీ పెడితే లేబర్ యూనియన్ పెట్టి నిస్వార్థంగా కార్మికుడు మంచిగుంటేనే ఆ వ్యవస్థ బాగుంటుందని చెప్పి మరి అలా సమాజానికి, దేశంలో ఉన్న వ్యాపారస్తులకు, ఇండస్ట్రీలకు చెప్పి ఇవాళ సమాన గౌరవాన్ని ఇప్పించిన చరిత్ర వెంకట స్వామి గారిది. మనమందరం కూడా మరి ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు, జెన్కో కార్మికులు, ఎన్టీపీసీ కార్మికులు, హమాలీ కార్మికులు, రైస్ మిల్లో పనిచేసే కార్మికులు, షాప్లలో పనిచేసే కార్మికులు, ఆటో డ్రైవర్లు కార్మికులు ఒక్కరు కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యవస్థలో కార్మికులు లక్షలాది మంది ఈరోజు కష్టపడతా ఉంటే వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఇవాళ ఆ వ్యవస్థను, వారు పనిచేసే ప్రాంతాన్ని మరి నిలబెట్టగలిగేటువంటి ధైర్యంగా ముందుకు పోతా ఉన్నారు. కష్టాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే ఎల్లనో చెప్పినట్టుగా ఒక బస్తా మోస్తూ మోస్తూ గుండాగి చనిపోయిన ఒక కార్మికుడికి ఆదుకునే నాదుడు లేనటువంటి గత 10 సంవత్సరాల ప్రభుత్వాన్ని చూసినాం. ఈ రోజు మాటిస్తా ఉన్నా, ఖచ్చితంగా లేబర్ కార్డులు ప్రతి ఒక్క కార్మికునికి ఇప్పిస్తాం. అదే మాదిరిగా ఇంకా ఏదైనా ప్రమాదం జరిగితే వారికి ప్రమాద బీమా కల్పించే కార్యక్రమాన్ని కూడా మేము చేస్తామని చెప్పి ఇలా మాటిస్తా ఉన్నా. మీరు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం రాగానే సింగరేణి కార్మికుడి ప్రమాదం జరిగితే ఏ ఒక్క చర్చలు లేకుండా కోటి రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే మాదిరి కాంట్రాక్ట్ కార్మికుడికి 25 లక్షల నుంచి 50 లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని చూపించారు. ఈ రోజు కార్మికుడిపై ప్రేమ, మమకారం కాంగ్రెస్ పార్టీకి ఉంది.
చాలా గొప్ప దినం కార్మికులకు. ఎందుకంటే ఆ రోజులలో కార్మికులు 15 గంటలు, 16 గంటలు, 14 గంటలు పనిచేసేది. చట్టం లేకుండే, కార్మికుల భద్రత కల్పించడానికి చట్టం లేకుండే. అప్పుడు షికాగోలో కార్మికులందరూ కూడా ధర్నాలు చేసి, ర్యాలీస్ చేసి, మాకు కూడా హక్కులు కల్పించాలి, మాకు కూడా భద్రత కల్పించాలని చెప్పి ఆ రోజులలో ధర్నా చేయడం జరిగింది. అందుగురించి మేడే ఒక కార్మికుల దినము. ఈ డే, ఈ రోజే కార్మికులందరూ కూడా మీరు చూసుకుంటే మన భారతదేశంలో కూడా 1923లో అప్పుడు క్యాల్కటాలో కార్మికులందరూ కూడా ఉద్యమించిండ్రు. మాకు చట్టం కావాలి, మాకు పని చేసుకునేటానికి 8 గంటలు కావాలని చెప్పి అక్కడ క్యాల్కటాలో కూడా ధర్నా చేయడం జరిగింది. కానీ మన కాన్స్టిట్యూషన్, మన భారతదేశం అయిన తర్వాత బిఆర్ అంబేద్కర్ గారు ప్రత్యేకంగా కార్మికులకు మీరు కేవలం 8 గంటలు పనిచేయాలని చెప్పి చట్టం తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి. వారు ఏమన్నారంటే 8 గంటలు పని చేయాలి, దానికన్నా ఎక్కువ యాజమాన్యం పని చేసుకుంటే ఒక అవసరాలు బట్టి మీరు డబుల్ వేతనాలు ఇవ్వాలని చెప్పి చట్టం ప్రకారంగా వారు పెట్టడం జరిగింది. దాంతోపాటు వర్కింగ్ అవర్స్, అప్పుడు ఇష్టం వచ్చినప్పుడు మనుషులను తీసేసేది, వాళ్ళకు ఉద్యోగం నుంచి తీసేసేది, కానీ వారికి భద్రత కల్పించింది కూడా మన కాన్స్టిట్యూషన్లో బిఆర్ అంబేద్కర్ గారు. మీకు అందరు తెలుసు, కాకా వెంకట స్వామి గారు ఈ ప్రాంతంలో కార్మికులకు అనేక సార్లు కూడా వారితో పాటు ఉండి వారితో కలిసి మెలిసి పనిచేసేవారు. సింగరేణి సంస్థ బిఐఎఫ్ఆర్లో ఉన్నప్పుడు వారు కేంద్రంలో పివి నరసింహారావు గారితో కొట్లాడి 1,00,000 ఉద్యోగాలు కాపాడడం జరిగింది. అలాంటి వ్యక్తి కాకా వెంకట స్వామి గారు. దాంతోపాటు సింగరేణి సంస్థలో పెన్షన్ ఇంట్రడ్యూస్ చేయడంతో పాటు సింగరేణి కార్మికులకు అనేకమైన బెనిఫిట్స్ లభించడంలో కాకా వెంకటస్వామి గారు కీలకమైన పాత్ర వేశారు. తర్వాత ఖాళీ కోల్ మైన్లో ప్రభుత్వంలో ఎందుకు పెన్షన్ ఉండాలి, ప్రైవేట్ రంగంలో కూడా పెన్షన్ ఉండాలని చెప్పి వారు ఒక చరిత్రమైన పెన్షన్ స్కీమ్ మన ప్రైవేట్ సెక్టర్లో కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఎండాకున్నారు. ఎండాకాలం ఈ రోజు మొన్న పోయిన సంవత్సరం ఇదే దినంలో మీద లారీ మీద హమాలి కార్మికుడు సిమెంట్ మోస్తా ఉంటే, సిమెంట్ ఎక్కుతా ఉంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. పక్కనే ఉన్న హాస్పిటల్కి ఎత్తుకపోయే వరకు కూడా బతకలేదు. అదే కాకుండా వారం రోజుల కింద పండ మోస్తా ఉంటే కార్మికుడి నరం తెగిపోయింది, పెరడకెళ్ళి వెళ్ళిపోయిండు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అసంఘటిత సంఘటిత కార్మికులకు రక్షణ లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, కార్మిక హక్కులు లేవు, కనీస వేతనాల చట్టాలు కూడా కరువు అయిపోయినాయి. గత ప్రభుత్వాలు మొండిగా దోపిడీ చేసి కార్మికులు నడిచివేసి కార్మిక హక్కులను పట్టించుకోకుండా చేసిరు. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా సోదరులారా, ఇవాళ బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఎల్ఐసి ప్రైవేటీకరణ, మరి ఇవాళ ఈ రోజు సౌత్ సెంట్రల్ రైల్వే ప్రైవేటీకరణ, బొగ్గుబావుల్లో దాదాపు 10 బ్లాకులు ప్రైవేటీకరణ, మొత్తం ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ. బీఆర్ఎస్ బీజేపీ మరొకసారి వస్తే ఈ భారతదేశాన్ని కార్మిక వర్గాన్ని ప్రైవేటీకరణ చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల కంటే హింస పెట్టి పనిచేయిస్తారు. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ కి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా స్థానిక ఎమ్మెల్యే మరి మన నాయకుడు వివేక్ వంశీకృష్ణ గారు పార్లమెంట్ అభ్యర్థి, ఆయన కూడా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎట్లయితే ఓటేసిరో ఆయన కూడా భారీ మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
స్థానిక బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన వేడుకలకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా పార్టీ శ్రేణుల సమక్షంలో మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. చికాగో అమరవీరుల త్యాగాలను గుర్తు చేశారు. సమస్యల పరిష్కారం, హక్కుల భద్రత కోసం కార్మిక వర్గం కలిసికట్టుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
మేడే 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 భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. మేడే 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 చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.
మీ అందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కార్మిక దినంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి సందర్భం. కార్మికులకు 8 గంటల పని దినాన్ని సాధించి పెట్టినటువంటి ఒక వీరోచిత పోరాటాన్ని సాగించి మరి సాధించుకున్నటువంటి ఈ హక్కు కార్మికుల యొక్క దినంగా మనం భావిస్తూ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. ఒకనాడు కార్మికులకు ఏ రకమైనటువంటి స్వేచ్ఛ వాయువులు లేనటువంటి సందర్భంలో కార్మికులను మనుషుల్లాగానే చూడకుండా ఆనాడు అసలు ఏ రకమైన నిబంధనలు లేకుండా ఇష్టానుసారంగా పశువుల్లాగా చూసినటువంటి పరిస్థితులలో మాకంటూ కొన్ని హక్కులు కావాలి, మాకంటూ ఒక రిస్ట్రిక్ట్ అయినటువంటి పని గంటలు కావాలని ఆ రోజు అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులు ఆ రోజు పోరాటం చేయడం ద్వారా అనేక మంది రక్త తర్పణ చేయడం ద్వారా ఈ యొక్క మేడే కార్మిక దినోత్సవాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అది ఈరోజు ప్రపంచం అంతా కూడా పాటిస్తుంది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు మేడే దినాన్ని మనం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమరవీరులకు నివాళులర్పిస్తూ ధన్యవాదాలు.
ఏఐటీసీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక భాస్కరరావు భవన్లో వేర్వేరుగా జరిగిన మేడే వేడుకలకు యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మేడే పతాకాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మేడే విశిష్టతను వివరించారు. అమరుల ఆశయ సాధన దిశగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఫ్యాక్టరీ పని గంటలు శ్రమజీవి బ్రతుకును దాటేస్తే, స్పానరు స్క్రూ డ్రైవరు సుత్తె కొడవలి ప్రశ్నించే, రాపిడి శ్రమ దోపిడి మనుషుల్ని యంత్రముగా మార్చేస్తే, గొడ్డలి ఆ నాగలి పలుకు పారలు ఎదిరించే, మన దేశ భాషలేవైనా నివసించే దేశమేదైనా ఖండాంతరాలను కలిపే అక్షరాలు మేడే. మన కుల మతాలు వేరైనా మన దేహ రంగులేవైనా నరనరములోన పోటెత్తే ఆ విప్లవ భాష ఎరుపే. ఆ చికాగో చీకట్లపై ఇది చెమట చుక్క గెలుపే. నేడే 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 పగపగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే మేడే నేడే మేడే, చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.
38 సంవత్సరాల కంటే ముందు, అంటే 1886 సంవత్సరం కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా కార్మికులు రోజుకి 16 గంటలు, 18 గంటలు, 20 గంటలు పనిదినం ఉండేది. 8 గంటల పనిదినం కావాలని మే 1వ తారీఖు 1886 సంవత్సరంలో అమెరికా దేశం చికాగో నగరంలో కార్మికులు ప్రదర్శన జరుపుతూ ఉంటే అక్కడి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో వేలాది మంది కార్మికులు ఆ యొక్క తుపాకీ గుళ్లకు బలయ్యి తమ శరీరం నుంచి రక్తం కారుతూ ఉంటే ఆ రక్తం మడుగులో పడిపోయి తమ అంగీలని ఆ రక్తం మడుగులో ముంచి పైకి లేపి, ఇదే కార్మికుల జెండా, ఈ ఎర్ర జెండాతోటే కార్మికుల హక్కులు సాధించుకుంటారని చనిపోయే కార్మికులు ప్రతిజ్ఞ చేశారు. ఆ కార్మికుల త్యాగ ఫలితంగా <clears throat> May Day స్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఇవాళ 8 గంటల పనిదినం వచ్చింది. దురదృష్టం, భారతదేశంలో ఈనాడు కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ 12 గంటల పనిదినం తీసుకురావాలని చట్టాలను మారుస్తూ ఉన్నది. భారత కార్మిక వర్గం మేడే స్ఫూర్తిగా భారతదేశంలో 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే ఇవాళ 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోడులు తీసుకొచ్చి కార్మికులకి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మేడే స్ఫూర్తిగా కార్మిక వర్గం మరొకసారి పోరాడి తమ హక్కుల్ని కాపాడుకోవడానికి ఈ మేడే స్ఫూర్తిగా ముందుకు రావాలని కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మరి 1886కు ముందు మరి పని గంటల విధానం లేకుండా 18-20 గంటలు వెట్టి చాకిరీ చేసే కార్మికులు, అదేవిధంగా పిల్లలకు తండ్రి ఎలా ఉంటాడో తెలియని ఆ రోజుల్లో 8 గంటల పని, 8 గంటల వినోదం, 8 గంటల విశ్రాంతి అనే నినాదంతోనే మరి ఆనాడు చికాగో నగరంలో పెద్ద ఎత్తున కార్మికులు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఆ ర్యాలీపై జరిపిన కాల్పుల మూలంగా అక్కడున్నటువంటి కామ్రేడ్స్ అందరి రక్తంతో తడిసిన షర్ట్లను ఎర్ర జెండాలుగా ఎగిరేసిన నేపథ్యంలో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా మే 1వ రోజును మనం మే దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాము. మరి భారతదేశానికి వస్తే ఇవాళ బీజేపీ నాయకులు అనేకమైనటువంటి అబద్ధాలతో ప్రచారాన్ని నిర్వహిస్తూ ప్రజలకు కనీస హక్కులు లేకుండా కాలరాస్తా ఉన్నారు. కమ్యూనిస్టులుగా మనందరం కూడా బీజేపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొని రాబోయే ఎన్నికల్లో ఓడించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
స్థానిక ఐఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో ఏరియా ఉపాధ్యక్షులు కె సదానందం మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం యూనియన్ కేంద్ర కమిటీ నాయకులు ధర్మపురి మాట్లాడుతూ మేడే ప్రాధాన్యతను వివరించారు.
ఆకలి పెనుభూతమై ఎముకల్లో అగ్గిని రాజేస్తే, స్వీపరు స్కావెంజరు తిరుగుబాటు కేకేసే, రాజ్యపు నిర్బంధము శ్రమజీవి హక్కులను చిదిమేస్తే, చలనమే సంచలనమై కాకి చొక్కాలు గళమెత్తే, ఆగనిలో మసిలే లేబర్, కార్ఖానాలోని ఫిట్టర్, కార్మిక కర్షక ఎదలో స్ఫూర్తి జాడమేడే, యంత్రాలను నడిపే డ్రైవర్, మోటార్లను తూడ్చే క్లీనర్, శ్రమజాతి బంధమును తెలిపే రోజే ఈ మేడే.
ఏదైతే పని గంటల విధానానికి, యాజమాన్య విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. ఈ పోరాటంలో ఆనాడు చికాగో పట్టణంలో వేలాది మంది కార్మికులు బలిదానమైనలు తుపాకీ తూటాలకు. ఆ తూటాల యొక్క రక్తపాతంనే కార్మికులు చొక్కాలు దింపుకొని ఆ రక్తంలో ఆ చొక్కాలను తడిపి ఎగురవేసిన జెండానే ఈరోజు ఈ ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా సాక్షిగా ఆనాడు పని విధానాలు, 8 గంటల పని విధానాలు అమలు అయిన సంగతి మనం అందరం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి అదేవిధంగా ఈనాడు మన భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నది, రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నది. కార్మికులకు సంబంధించిన మన బొగ్గుగని కార్మికులు ఆనాడు పోరాటాలు, ఎన్నో పోరాటాలు, స్ట్రైకులు, అనేక సమ్మెలు చేసి సాధించుకున్న 44 చట్టాలు, సిఎంపిఎఫ్ చట్టం కావచ్చు, గ్రాట్యుటీ చట్టం కావచ్చు, బోనస్ చట్టం కావచ్చు, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ కావచ్చు, ఇట్లా అనేక 44 చట్టాలను సాధించుకుంటే ఆఖరికి ట్రేడ్ యూనియన్ చట్టాన్ని కూడా మార్చి కట్టు బానిసలుగా ఆనాడు చికాగోను మరిపించే విధంగా ఈనాడు మోడీ మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ కార్మిక వర్గాన్ని అనగదొక్కి 44 చట్టాలను 4 పోలుగా మార్చి ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ, ఎయిర్పోర్ట్లను, రైల్వేస్ను, బొగ్గు గనులను, మన పడవలను అన్నింటినీ దరిదాపుగా ప్రైవేట్ పరం చేసి అదానికి అంబానికి అప్పరంగా అమ్ముతా ఉన్నాడు.
స్థానిక సిఐటియు కార్యాలయంలో జరిగిన వేడుకలకు యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాచారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మేడే జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే నేపథ్యాన్ని, ప్రాధాన్యతను వివరించారు.
మేడే మేడే నేడే పగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె మండే మేడే మేడే మేడే, చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.
కార్మికుల హక్కుల కోసం కొట్లాడి చికాగో హే మార్కెట్లో ప్రాణత్యాగం చేసి ప్రపంచ కార్మికులకు హక్కులు అందించిన రోజు. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ మేడే జరుపుకుంటున్న కార్మికులందరికీ సిఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇదే స్ఫూర్తితో మన కోసం, మన హక్కుల కోసం ప్రాణత్యాగం చేసిన నాయకులు, కార్మికుల ఆశయాలను నిలబెట్టడం కోసం మనం ఐక్యంగా పనిచేయాల్సి, యాజమాన్య ప్రభుత్వాల విధంగా కొట్లాడడానికి కోసం సిద్ధం కావాలని చెప్పి కార్మిక వర్గానికి సిఐటి పిలిపిస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలు మారుస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని కారుచౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా ఉంది. కులాల మధ్య, మతాల మధ్య, తెగల మధ్యలో చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని చూస్తూ ఉంది. ఇప్పటికే లక్షల కోట్ల ఆస్తుల్ని ఆదానులకు, అంబానికి కట్టబెట్టింది. పార్లమెంట్లో చట్టాలు మారుస్తూ ఉంది. ఇప్పటికే కార్మిక చట్టాలు మార్చేసి అమలు కోసం సిద్ధంగా ఉన్నాయి. రైతు చట్టాలు మార్చిండ్రు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్లు ఎత్తేయాలని చూస్తూ ఉన్నారు. మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ దేవుళ్ళ పేరు చెప్పి ప్రజలందరి మత్తులో పెట్టి మరొకసారి మూడోసారి అధికారాలను చూస్తూ ఉన్నారు. మరొకసారి కనుక బీజేపీ అధికారంలోకి వస్తే కార్మికులకు రాబోయే కాలంలో గడ్డు కాలం రాక తప్పదు.
స్థానిక టీబీజీకేఎస్ కేంద్ర కమిటీ కార్యాలయంలో జరిగిన వేడుకలకు యూనియన్ అధ్యక్షులు మిరియాల రాజురెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే విశిష్టతను వివరించారు.
నేడే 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 భగ భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే నేడే నేడే మేడే, చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం, ధన స్వామ్యం గుండెలను సమ సమాజ సిద్ధాంతం.
138 సంవత్సరాల ఈ మేడే ఉత్సవంలో పాల్గొన్న అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇదే ఐక్యతను స్ఫూర్తిని కూడా కార్మికులు, కార్మిక సంఘాలు అందరూ కూడా కలిసి పోరాడాల్సినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలని చైతన్యవంతమైనటువంటి కార్మిక వర్గం అర్థం చేసుకొని ఏ విధంగా ఐక్యతను చాటాలి అనేటువంటి దాంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రైతాంగం చూసినట్లయితే ఈ యొక్క భారతదేశంలో మోడీ ప్రభుత్వం చేసినటువంటి చట్టాలకు, రైతాంగ చట్టాలకు వ్యతిరేకంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి రైతాంగమే అంత గొప్ప పోరాటం చేస్తే, ఈరోజు సంఘటిత శక్తిగా ఉన్నటువంటి కార్మిక శక్తి ఐక్యత అనేది లోపించడం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే యాజమాన్యాలు చేసేటువంటి ఎత్తుగడలు అయితేంది, స్వార్థ రాజకీయ ప్రయోజనాలు అయితేంది, కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కార్మికుల ఐక్యతకు విచ్ఛిన్నం కలిగేటువంటి ఏర్పాట్లు చేస్తూ యాజమాన్య తొత్తులుగా మారుతున్నటువంటి ఈ క్రమంలో మనం మేడే స్ఫూర్తిగానైనా ఎవరికి వారే, ఏ సంఘానికి ఆ సంఘమే ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకొని పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది.
భూపోరాట కేంద్రమైన మల్లు స్వరాజ్యం కాలనీలో కూడా మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. సిపిఎం జిల్లా నాయకురాలు, కాలనీ కన్వీనర్ మహేశ్వరి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు సిపిఎం జిల్లా కార్యదర్శి వైయాకయ్య ముఖ్య అతిథిగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే ప్రాధాన్యతను వివరించారు. భూ పోరాటంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పట్టాలు పంపిణీ చేసి కరెంటు సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
నేడే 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 భగభగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే, చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం, ధన స్వామ్యం గుండెలను సమ సమాజ సిద్ధాంతం, పిడికిళ్ళు పైకెత్తి సృష్టించెను భూకంపం.
ఇంకా మనం సాధించుకోవాల్సింది చాలా ఉన్నాయి, సాధించుకుంది చాలా తక్కువ. ఇవాళ ప్రభుత్వ భూములో ఇల్లు వేసుకున్నాం తప్ప దానికి ఎలాంటి మరి కష్టాలు చాలా ఉన్నాయనే విషయాలు మీకు తెలుసు. ఈ విషయాలలో మనం అనేక సార్లు మాట్లాడుతున్నాం. ఇంకొక అడుగు ముందుకేసి మీరు ఇవాళ అందరు కలిసి నీళ్ళ సదుపాయం కల్పించుకున్నారు. దానికి లక్ష రూపాయలు వెచ్చించి బోరు కూడా వేయించుకున్నారు. మరి పంపులు వేసుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కరెంటు రావటానికి మరి మీ కేంద్రం తరఫున కమ్రేడ్ మహేశ్వర్ అనేక ప్రయత్నాలు చేస్తుంది మరి కరెంటు డిపార్ట్మెంట్తో మాట్లాడటానికి. అందుకు మీరందరూ ధైర్యంగా కట్టుకోవటం కాదు, కట్టుకున్న ఇళ్లల్లో ఉండటానికి ప్రయత్నం చేయండి, ఉండండి అని మీకు తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే మనం ఇక్కడ ఉంటామో, నివాసంగా ఉంటున్నప్పుడు, పిల్లాజలతో ఉంటున్నప్పుడు, పాప బిడ్డతో ఉంటున్నప్పుడు మాత్రమే ఇది ఊరుగా వాడగా ఇది కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచిస్తానికి అవకాశం ఉంది. దానికి మీరందరూ కూడా మేడే సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా, తప్పనిసరి ఇక్కడ ఉండాలని. మరి మిగతా సదుపాయాల కోసం నిన్న కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పారు, తప్పనిసరి అర్హులైన ప్రతి వాళ్లకు మేము పట్టాలు ఇస్తామని కూడా చెప్పడం అనేది జరిగింది. అందుకు మీరందరూ కూడా మరి ఎండలు తీవ్రత ఉన్నా ఎక్కడో ఉండేదానికంటే మీరు కట్టుకున్న ఇల్లు 1,50,000 పెట్టి కట్టుకున్నారు, 2 లక్షలు పెట్టి కట్టుకున్నారు, మీరు రాను పోను ఛార్జ్ కూడా అవుతున్నాయి కాబట్టి ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇంకా భవిష్యత్తులో మన ప్రభుత్వంతో అనేక సహాయ సహకారాలు తీసుకోవాలి.
స్థానిక టీఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన వేడుకలకు యూనియన్ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మికుల దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు.
మేడే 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 పగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. మేడే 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 చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.
మేడే సందర్భంగా 138వ వార్షికోత్సవాన్ని చికాగో అమరవీరుల త్యాగఫలంగా కార్మికులు ఆనాడు 18 గంటల పని దినాలను వ్యతిరేకిస్తూ పోరాటం చేసి వారు అమరులైనటువంటి త్యాగఫలం ఈరోజు కార్మికులు వారి యొక్క అండదండలతో, వారి యొక్క చట్టాలతో నడుచుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో శ్రమ దోపిడీ దోచుకుంటున్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు వారికి అందాల్సినటువంటి వేతనాలను కూడా ఇంప్లిమెంట్ చేయడం లేదు. వారిని నెమరు వేసుకుంటూ వారి యొక్క అడుగుజాడలలో నడవాలని Singareni Collieries labour union office TNTC రామగుండంలో మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ మహా కలిసికట్టుగా ఈ యొక్క పోరాటాన్ని విజయవంతం చేయాలని. జై తెలుగుదేశం.
అదేవిధంగా RG2 ఏరియాలో హెచ్ఎంఎస్ ఉపాధ్యక్షులు దావు రమేష్ ఆధ్వర్యంలో మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడే పతాకాలను ఆవిష్కరించారు. కార్మిక దినోత్సవ విశిష్టతను వివరించారు.